హలో గాయ్స్, మేమైతే ఇంకా తొందర తొందరగా ఊరు నుండి అయితే బయలుదేరుతున్నాం. ఎందుకంటే నాగుల పంచమి అనేసి ఇంటికి వెళ్దామని అనుకుంటే మా పెద్దమ్మ ఇంటికి రాండి రాండి అని చెప్పేసి అడిగితే ఇంకా మేమైతే మా నాన్నమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళినాం. ఎందుకంటే మధ్యలోనే మా నాన్నమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది. అక్కడ వెళ్తే ఇంకా చెట్లు వెంబడే పడతాను నేనైతే. ఏ చెట్టుకి ఏమైంది, ఏ చెట్టుకి ఏ పండు అయింది, ఏ చెట్టుకి ఎన్ని పూలు అయినాయి. మల్బెర్రీ చెట్టు కూడా ఉంది. మల్బెర్రీ చెట్టుకి అన్ని పండ్లు తెంపేసిన తర్వాత వీడియో తీసిన కాబట్టి కనబడలేదు. ఇక చూడండి, ఇంట్లోనే వంకాయలు పండుతాయి, టమాటాల చెట్లు, వంకాయల చెట్లు, పపాయ చెట్లు. ఇక చూడండి టమాటాలు అయితే ఎంత గుచ్చలు గుచ్చలుగా అయినాయో. ఇంటి ముందరనే కొంచెం ఇట్లా మట్టిలో ఉంటే ఇంటి దగ్గరనే పెట్టుకున్నారు మా పెద్దమ్మ వాళ్ళైతే. ఇక్కడైతే ఎంత మంచిగా ఉంటుందో ప్రశాంతమైన వాతావరణంలో ఎంత మంచిగా మల్బెర్రీ పండ్లు మనం బయట కొనాలంటే ఎంత ప్రైస్ ఉంటుందో కదా. చెట్టుకే మనకి ఇంత ఈజీగా అవుతుంటే అసలు ఊరుకుంటామా మనం? నేనైతే ఫుల్ తెంపుకొని తినేసిన. చూస్తున్నారు కదా ఎంత కిందికి ఎన్ని ఘనమైనాయో. ఇంకా తొందర తొందరగా మేమైతే ఇక్కడ నుండి అయితే బయలుదేరిపోయి ఇంకా నాగులపంచమి కాబట్టి ఇంటికైతే వచ్చేసి అన్ని ఇంట్లో అంతా నీట్గా చేసేసుకొని దీపం పెట్టేసుకొని గుడికి అయితే వచ్చేసి నేనైతే ఇలా దేవుని పూజ చేసేసుకొని ఒక పొద్దు కోసం అయితే వదులుకున్నాను. నేనైతే ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే తొందర తొందరగా అన్ని పనులు చేసేసుకుందామని అనుకున్నా కానీ కుదరలేదు. ఊరి దగ్గర నుండి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది నాకు. అందుకోసం వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి నేను ఇంకా అన్ని పనులు చేసుకొని ఇంకా దేవుడి దగ్గర అయితే ఇట్లా నాగులకు పాలైతే పోసుకున్నా. దేవుడి.